వచ్చింది మనకి. ఆ లేడీ పర్స్ గుర్తుకు ఓటేరి, ఓకేనా? మనకు ముత్యాలమ్మ గుడి కూడా అది నిర్మాణం జరుగుతుంది. మనం గెలిచినాక వచ్చే ముత్యాలమ్మ పండుగ వరకు అది అయిపోద్ది ముత్యాలమ్మ గుడి, ఓకేనా? ఏ సమస్య ఉన్నా మీ దగ్గరకు వచ్చి పరిష్కారం చేస్తాం. మీరేం రావాల్సిన అవసరం లేదు, మేమే వస్తాం మీ దగ్గరికి.
విలేజ్లో రమేష్, కొండేటి రమేష్ అని చెప్పి మా చిన్ననాటి మిత్రుడు. పాపం ఇక తాటి చెట్లు ఎక్కుతూ ఎక్కుతూ బై మిస్టేక్లో ఒక తాటి చెట్టు నుంచి కింద పడ్డాడు. ఒక 15 ఇయర్స్ అది కింద పడి 15 ఇయర్స్ నుంచి పాపం బయటికి వెళ్ళలేడు, ఇట్లే ఉంటాడు. కానీ గవర్నమెంట్ ఉన్న పీరియడ్లో ఎవరు కూడా ఎవరికి ఏం చేయలేదు. కానీ నేను మాత్రం ఒక హామీ ఇస్తున్నా ఈ రమేష్కి, గవర్నమెంట్ పింఛనే. రెండోది, నేను మాత్రం పర్ మంత్ నెలకు 1000 రూపాయలు నా పర్సనల్ నా జీతం నా డబ్బుల నుంచి నేను ఇస్తాను. నా సొంత పైసలతోటి నెలకు 1000 రూపాయలు నేను మా రమేష్కి 1000 రూపాయలు. అయితే ఇలా రమేష్ ఒక ఆయన ఉండు, తండలు ఒక ఆయన ఉండు, నలుగురు ఐదు ఉండు మా ఊర్లో. వాళ్ళకి అందరికీ ప్రతి నెల నా సొంత ఖర్చు పైసలతోటి నెలకు 1000 1000 రూపాయలు పింఛన్తో పాటు 1000 రూపాయలు కలిపి ఇస్తాం మేము. అది మాత్రం హామీ ఇస్తాం, హామీగా ఇస్తాం, హామీ ఇస్తాం, నెరవేర్చుకుంటాం మేము.
ముద్రాల రేణుక, మా హస్బెండ్ పేరు కిరణ్ కుమార్. మేము సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్నాం. బీజేపీ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ తరఫున చేస్తున్నాము. మా గుర్తు లేడీ పర్స్ వచ్చింది, 5వ నెంబరు. మేము ప్రజాసేవ చేయడానికి మా భర్త హస్బెండ్ హోంగార్డ్ జాబ్ చేస్తున్నా కూడా దాన్ని కూడా వదిలేసి అభివృద్ధి ప్రజలకు ఏదైనా మంచి చేద్దాం అనుకొని జాబ్ వదిలేసి కూడా వచ్చేసినాము. హైదరాబాద్ లో ఉండే వాళ్ళం ఇక్కడికి వచ్చేసినాం. ముత్యాలమ్మ గుడి ఒకటి నిర్మాణం ప్లేస్ ఇచ్చేసినాం, 4 సంవత్సరాలు అవుతుంది ప్లేస్ ఇచ్చినా కూడా వాళ్ళు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి అది కూడా మనం పూర్తి చేద్దామని హామీ ఇచ్చినాం వాళ్ళకు. ఇంకోటి ఎస్టీ కాలనీలో కూడా, ఎస్టీలో కూడా మనకు వాళ్ళ గుడి కావాలన్నారు, ప్లస్ వాటర్ ప్లాంట్ కావాలి. ఆ రెండు హామీలు మాత్రం ఇచ్చినాం. అవి కంపల్సరీ గెలిచిన తర్వాత ఆ రెండు కూడా చేస్తాం. ఇంకోటి మురికి కాలువలు డ్రైనేజ్ కానీ, రేషన్ బియ్యం కానీ, పింఛన్ వాళ్ళకు పింఛన్ లేని వాళ్ళకి కానీ, పేదవాళ్ళకు గృహాలు నిర్మించడానికి కానీ, ఇందిరమ్మ పథకాలు కానీ, దేంట్లో కూడా ఎస్ఆర్ఎస్పి కాలువ కూడా చేస్తున్నాం. మనకు వాటర్ ప్రాబ్లం కూడా ఏం లేకుండా చేస్తాం. ఖచ్చితంగా ఏ మేనిఫెస్టోలు చేసినంత చేసిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తామని హామీ ఇస్తున్నాం.
కిరణ్ కుమార్, మా ఊరు మమదాపురం, పెన్మార్ మండలం, సూర్యాపేట జిల్లా. గ్రామానికి జనరల్ మహిళా రిజర్వేషన్ వచ్చింది. ఆ రిజర్వేషన్లో మా భార్యని సముద్రాల రేణుకని సర్పంచ్ అభ్యర్థిగా బీజేపీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టినాము. మా గుర్తు వచ్చేసి లేడీ పర్స్ గుర్తొచ్చింది. గత 15 సంవత్సరాల క్రితం నుంచి నేను మమదాపురం ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నాను. కాబట్టి ఇంతకుముందు చేసిన పాలకులు చాలా హామీలు ఇచ్చారు, ఏ హామీలు నెరవేర్చలేదు. ఒక గత పాలకులు మన ఎస్సీ కాలనీలో 5 ఇయర్స్ బ్యాక్ మేము ఒక ల్యాండ్ కావాలంటే ఒక కుంట ల్యాండ్ కూడా ఇచ్చిన వాళ్ళకు ఒక ముత్యాలమ్మ గుడి కడతంటే, కానీ ఇంతవరకు దాన్ని ఒక 1% కూడా దాన్ని డెవలప్మెంట్ చేయలేదు. మాకు ఒక ఛాన్స్, మాకు అభ్యర్థి మా భార్యని సర్పంచ్గా గెలిపిస్తే మేము ఆ ముత్యాలమ్మ గుడి 1 ఇయర్ కాకముందుకే మేము నెరవేర్చుకుంటాం.
మా తండాలో లాల్సింగ్ తండా కూడా మాకు అటాచ్మెంట్ ఉంది. ఆ అటాచ్మెంట్ వచ్చేసి దానికి ఒక తండకు వాటర్ ప్లాంట్ కావాలని అడిగారు. ఆ హామీని కూడా నెరవేరుస్తాం. నెక్స్ట్ వాళ్ళు కూడా ఒక భవానీ టెంపుల్, ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ కూడా అంతమంది పాత గత పాలకులు వాళ్ళు చెప్పిన కదా, వాళ్ళు కూడా ఏం చేయలే. కానీ మనం నెక్స్ట్ ఆగస్ట్లో వాళ్ళ టెంపుల్ ఓపెనింగ్ ఉంటుంది. వాళ్ళు నెక్స్ట్ ఎండాకాలం వరకు, వాళ్ళు ఆగస్ట్ వరకు ఏదో ఆ పండుగ ఉంటుందట. ఆ పండుగ వరకు మనం కట్టించి నెరవేరుస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చినాం. రెండోది ఎస్ఆర్ఎస్పి కాలువ ఉంది. ఆ కాలువ నీళ్ళు మాకు ఒక 1 to 2 lakhs మధ్య ఖర్చు పెడితే అది మొత్తం మనకు సస్యశ్యామలం, మా పొలాలన్నీ సస్యశ్యామలం అవుతాయి. కానీ ఇంతవరకు వాళ్ళు ఎవరు పెట్టలేదు, ఏం చేయలేదు. మన సొంత పైసలతోటి ఏ గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకుండా మన సొంత పైసలు చేద్దామని డిసైడ్ అయినాం. ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ చేపిస్తాం. దాని తర్వాతకి విలేజ్లో ఒక పింఛన్లు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, నెక్స్ట్ మురికి కాలువలు కావచ్చు, వాటర్ ప్రాబ్లం కావచ్చు. గత 10 ఇయర్స్, 15 ఇయర్స్ బ్యాకే మహమ్మదాపురం వాటర్ ప్రాబ్లం ఉంటే మా సొంత బోరు, మా ఇంట్లో మా ఊరు పక్కన పొలం ఉంటుంది మరి, ఆ సొంత బోరుతో ఊరందరికి కూడా నీళ్ళు సప్లై చేసినాం మనం. అప్పటి నుంచి కూడా తాగునీరు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ మన ఫండ్స్ వచ్చినా రాకున్నా నా సొంత ఖర్చుతో ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. నేను ఆల్రెడీ హైదరాబాద్ హోంగార్డ్ చేస్తుంటా. హోంగార్డ్ కూడా బంద్ చేసి వచ్చి మహమ్మదాపురం గ్రామం అభివృద్ధి చేయడానికి డిసైడ్ వచ్చినా మేము. మాకు మహమ్మదాపురం గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని మా కోరిక. తెలంగాణ స్టేట్ల మహమ్మదాపురం ఒక స్థాయికి తీసుకొస్తే నా కోరిక ఉంది. ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డా నేను. ఆటో తోలినా, అన్ని రకరకాల కష్టాలు పడ్డా. విలేజ్లో ఎవరు లేని వాళ్ళు నాకు తెలుసు, ఎవరు ఉన్నోళ్ళు తెలుసు. కానీ లేని వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు ఇంతవరకు. ఎవరు ఉన్నోళ్ళ కాడికి పోయి ఉన్నోళ్ళకి సేవలు చేస్తారు తప్ప ఉన్నోళ్ళు ఉన్నోళ్ళే బాగు చేస్తారు, లేని వాళ్ళ కాడికి వచ్చి ఎవరు చేస్తాడు లేడు. కాబట్టి నాకైతే 100% మా ఊరు మహమ్మదాపురం పేదలకు చేయాలని నా కోరిక ఉంది. చేద్దాం, చేసి నిరూపిస్తాను నేను. కాబట్టి ఒక్కసారి లేడీ పర్స్ గుర్తుకు ఓటేసి మహమ్మదాపురం ప్రజలను ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను.